చూడండి ఫ్రెండ్స్, ఇది షవర్మా ఒక్క బయట తినంగానే ఎంత గలీజ్ వాసన వచ్చిందంటే. ముస్తఫా గ్రిల్స్ అని మన మహీంద్రాల్స్ ఉంటుంది. ఇగో 232 రూపీస్ తీసుకున్నా అక్కడ. ఇడు ఇందులో ఏముంది, 230 10 రూపీస్ ఉంది. నాకు జొమాటోలో ఎంత పడేది, 232 రూపీస్ పడేది. ఇది నాకు థర్డ్ టైం ఇది ఇట్లా జరగడం. లాస్ట్ టైం బిర్యానీ పెడితే ఇట్లా అయింది, అంతకుముందు గ్రిల్ చికెన్ పెడితే ఇట్లా అయింది. ఇది మూడోసారి. లాస్ట్ టైం కూడా వదిలేసిన, అయింది పోనీలే టైం లేట్ అయింది కదా ఖరాబ్ అయిందేమో అనుకున్నా. ఇది మూడోసారి కూడా నాకు ఎవ్రీ టైం నాకు పాసిపోయిన ఫుడ్ పంపిస్తున్నాడు. నా ఒక్కరికి పంపిస్తున్నా నాకు తెలియదు, లేకపోతే అందరికి పంపిస్తున్నా కూడా తెలియదు. ఇట్లాంటిది ముస్తఫా గ్రిల్స్ అనేది వీడు ఖచ్చితంగా రేపు పొద్దున కేసు ఫైల్ చేస్తా ఇలా మీద. ఈ జొమాటోల మీద చేయాలా, ఇలా మీద చేయాలా. డబ్బులు తెంగిపోతారు కానీ ఫుడ్ మాత్రం వేస్ట్ ఫుడ్ పంపిస్తారు అంజోకులు. ఈ అమ్మ ముస్లిమ్స్ అయి ఉండి రోజా టైంలో ఇట్లా వేయడం చాలా తప్పు. ముస్తఫా గ్రిల్స్ మహీంద్రాల్స్ ఉంటుంది. రేపు పొద్దున ఖచ్చితంగా నేను కేసు ఫైల్ చేస్తాను ఇలా మీద. నాకు ఇది మూడోసారి జరగడం ఇట్లా.
మడ్డగుడు.